థంబ్నెయిల్లో చూశారు కదండి, మొక్కజొన్న పొత్తులు ఎంతో క్రిస్పీగా గ్రేవీ గ్రేవీగా ఎలా ఉన్నాయో. చాలా మందికి వర్షం పడే టైంలో మొక్కజొన్న పొత్తుల్ని ఉడికించుకుని లేకపోతే కాల్చుకుని తినడం చాలా ఇష్టం. అలాగే ఇప్పుడు ఈ మొక్కజొన్న పొత్తులతోటి ఈవినింగ్ స్నాక్లోకైనా సరే సూపర్ టేస్టీగా ఒక్కసారి ఇలా గ్రేవీగా లేకపోతే క్రిస్పీగా అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. సో ఈ గ్రేవీ అండ్ crispy mokkajonna పొత్తులు రెసిపీస్ చూసే ముందు హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Yogavanisri. Easy and tasty and quick recipes కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా ఒక ఫ్రెష్ మొక్కజొన్నను తీసుకొని దానికి ఉన్న పొత్తులన్నీ ఒలిచి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇవి ఉడికించుకునేటప్పుడు ఒక స్పూన్ సాల్ట్ అండ్ చిటికెడు పసుపునైతే యాడ్ చేయండి. తర్వాత ఒక 10 to 15 minutes వరకు వీటిని అయితే మంచిగా ఉడికించుకోండి. ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత దానిలో ఉన్న వాటర్ వంపేసి ఈ మొక్కజొన్న పొత్తులను అయితే మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. తర్వాత దానిలోకి 2 లేదా 3 స్పూన్ల కార్న్ ఫ్లోర్ ని అండ్ అలాగే సేమ్ క్వాంటిటీలో రైస్ ఫ్లోవర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ ఆ క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి, సో ఏమనుకోకండి. 1 టేబుల్ స్పూన్ కారాన్ని, మీ రుచికి తగ్గ ఉప్పునైతే యాడ్ చేయండి. వాటర్ ఏమీ వేయకుండా ఈ రైస్ ఫ్లోర్, కార్న్ ఫ్లోర్ అనేది మొక్కజొన్న పొత్తులకి బాగా పట్టే విధంగా మంచిగా అయితే మిక్స్ చేయండి. ఆ తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసి, ఎక్కువ యాడ్ చేయకండి, కొంచెం వాటర్ని అయితే యాడ్ చేయండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి దానిలోకి డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని ఈ మొక్కజొన్న పొత్తులను అయితే దానిలో వేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత రెండింటిని హాఫ్ హాఫ్గా 2 బౌల్స్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు మనం మొక్కజొన్న పొత్తుల్ని గ్రేవీగా ఎలానో చూసేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ని యాడ్ చేసి 3 రెబ్బల వెల్లుల్లిని అయితే కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ని కూడా యాడ్ చేయండి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేయండి. తరువాత క్యాప్సికాన్ని కూడా యాడ్ చేయండి. మీ దగ్గర క్యాప్సికం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ మంచిగా మగ్గిన తర్వాత 1 స్పూన్ టొమాటో సాస్, అలాగే 2 స్పూన్ల చిల్లీ సాస్ని అయితే యాడ్ చేసుకోండి. మీ దగ్గర కనుక సోయా సాస్ కనుక ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా మంచిగా కుక్ అయిన తర్వాత మనం 2 బౌల్స్లోకి మొక్కజొన్న పొత్తులను అయితే డివైడ్ చేసాం కాబట్టి ఒక బౌల్లో ఉన్న మొక్కజొన్న పొత్తులను అయితే ఈ ప్యాన్లోకి యాడ్ చేసుకోండి. ఇది గ్రేవీ మొక్కజొన్న పొత్తుల రెసిపీ కాబట్టి మరొక బౌల్లో ఉన్న మొక్కజొన్న పొత్తులేమో క్రిస్పీ కోసం. మనం మొక్కజొన్న పొత్తుల్ని ముందుగానే డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. 3 to 5 minutes వరకు హీట్ చేసుకుంటే సరిపోతుంది. Tasty tasty gravy sweet corn అయితే రెడీ అయిపోతుంది. అలాగే crispy sweet corn ఎలాగో చూసేద్దాం. ఈ రెండిట్లోకి 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ crispy crispy mokkajonna పొత్తుల్లోకి మీ టేస్ట్కి సరిపడా ఉప్పును 1 టేబుల్ స్పూన్ కారాన్ని, అలాగే మరొక స్పూన్ చాట్ మసాలాని అయితే యాడ్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా అయితే మిక్స్ చేసుకోండి. అటు ఇటు కలుపుతూ పైకి ఎగరేస్తూ ఈ చాట్ మసాలా అంతా అన్నిటికీ పట్టే విధంగా మిక్స్ చేసుకోండి. ఇంతేనండి, crispy and gravy sweet corn masala అయితే రెడీ అయిపోయింది. ఇవి ఈవినింగ్ స్నాక్ అయినా చిన్నపిల్లలకైనా సరే ఎవరైనా సరే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేసుకోండి. Thanks for watching.